Hello everyone, welcome back to my channel TSPSC Guru. So ఈ వీడియోలో వచ్చేసి నేను టీఎస్పీఎస్సీ ఎగ్జామ్ కోసం ఫాలో అయ్యే Current Affairs resources చెప్తాను. అండ్ ఈ రిసోర్సెసే నాకు హెల్ప్ అయినాయి TSPSC Group 1 prelims clear చేయడానికి ఫస్ట్ టైం. సో ఫస్ట్ వచ్చేసి అడ్డా 247 వాళ్ళ డైలీ Current Affairs లేకపోతే monthly magazine, and Telangana Today news paper website, next PIB official government website, Vision IAS వాళ్ళ monthly magazine, and the Hindu and Indian Express. So 6 ఉన్నాయని భయపడకండి, 6 చదవాల్సిన అవసరం లేదు. కానీ 6 ఎందుకు ఇంక్లూడ్ చేశాను అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ఇందులో 2 are 3, mainly 2 important, 2 చదివితే సరిపోతుంది. Current Affairsకి నా ప్రైమరీ రిసోర్స్ అడ్డా 247 వాళ్ళ మ్యాగజైన్ లేకపోతే డైలీ Current Affairs. ఎందుకంటే మ్యాక్సిమం ఆర్టికల్స్ కవర్ అయినాయి అని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ ఒక Group 1 prelims question paper last year TSPSCది, and ఇది వచ్చేసి అడ్డా 247 Current Affairs అనమాట. ఇక్కడ ఐఐటి మద్రాస్ డెవలప్ చేసిన పాకెట్ ఫ్రెండ్లీ డివైస్ క్వశ్చన్ అడిగారు, అండ్ అది అక్కడ కవర్ అయింది అడ్డా 247 వాళ్ళ Current Affairsలో. అండ్ కేరళ షిప్పింగ్ వాళ్ళు ఒక సోలార్ పవర్డ్ బోట్ని లాంచ్ చేశారు, దాని నేమ్ అడిగారు, అది కూడా కవర్ అయింది క్వశ్చన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి first women MLA of from Nagaland, ఆ క్వశ్చన్ కూడా అడ్డా 247 Current Affairsలో కవర్ అయింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి టాంజానియాలో ఒక outbreak disease, virus disease outbreak అయింది లైక్ మార్బర్గ్, ఆ క్వశ్చన్ కూడా అడిగారు. ఇదన్నీ కూడా క్వశ్చన్స్ అడ్డా 247లో కవర్ అయినాయి. ఒక 5 to 6 examples తీసుకున్నాను, కావాలంటే మీరు మిగతావి చెక్ చేసుకోవచ్చు. సో మ్యాక్సిమం క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి, సో మ్యాక్సిమం అటెంప్ట్ చేయొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూ తోటి నేను అడ్డా 247 నా ప్రైమరీ రిసోర్స్గా పెట్టుకున్నాను. అండ్ స్టేట్ పీసీఎస్కి అడ్డా 247 బెటర్ అండ్ ఆల్మోస్ట్ సరిపోతుంది అని నాకు అనిపించింది. Defence related, sports related, science and tech related, so ఇలా అన్నీ కవర్ అవుతున్నాయి అండ్ మినిమంగా ఉంటుంది, బాగా లెంతీగా ల్యాక్ చేయరనమాట. సో నాకు బెటర్ అనిపించి నేను అడ్డా 247 చూస్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ టుడే. యాక్చువల్గా తెలంగాణ టుడే నేను అంతకుముందు రిఫర్ చేయలేదు. ఏదో ఒక క్వశ్చన్కి ఆన్సర్ వెతుకుతూ తెలంగాణ టుడే వెబ్సైట్కి వెళ్ళడం జరిగిందనమాట. సో అప్పటి నుండి చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ అందులో దొరికినాయి అండ్ చాలా ఆర్టికల్స్ కవర్ చేస్తుంది స్టేట్ రిలేటెడ్వి. సో అందుకనేసి తెలంగాణ టుడే చూస్ చేసుకున్నాను. సో మీరు ఏదైనా న్యూస్ పేపర్ ఫాలో అవుతే ఫాలో అవ్వండి. అండ్ ఎప్పుడైతే స్టేట్ పీసీఎస్ ఉంటుందో స్టేట్ పీసీఎస్ ఎగ్జామ్స్కి స్టేట్ రిలేటెడ్ న్యూస్ చదవడం చాలా ఇంపార్టెంట్. సో అది కవర్ చేసే ఏదైనా మ్యాగజైన్ కానీ న్యూస్ పేపర్ కానీ చదవండి. నాకు మ్యాగజైన్స్ ఏమంత నచ్చలేదు. సో మ్యాగజైన్స్ కూడా న్యూస్ పేపర్ నుంచి ఆర్టికల్స్ క్లిప్ చేసుకుంటాయి కాబట్టి నాకు న్యూస్ పేపరే బెటర్ అనిపించింది. అది ఇంగ్లీష్లోనే వస్తుంది కాబట్టి ఇంకా బెటర్ అనిపించింది. నేను తెలంగాణ టుడే ఫాలో అవుతున్నాను. అండ్ ఇది ఒక ప్రమోషనల్ వీడియో అసలే కాదు. నాకేం రిసోర్సెస్ హెల్ప్ అయినాయో Group 1 prelims అప్పుడు అండ్ నేను అవి వేరే వాళ్ళకి హెల్ప్ అవుతాయి ఎవరన్నా తెలియని వాళ్ళకి అనేసి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ మీరు తెలంగాణ టుడే అని సెర్చ్ చేస్తే వెబ్సైట్కి వెళ్ళడంతో హైదరాబాద్ తెలంగాణ వస్తుంది. తెలంగాణ అని క్లిక్ చేసి చదవండి, లేకపోతే హైదరాబాద్ న్యూస్ మాత్రమే వస్తాయన్నమాట. సో తెలంగాణ అయితే టోటల్ స్టేట్ కవర్ అవుతాయి.
నేను previous questions, last year prelims questions కూడా క్లిప్పింగ్స్ చేసి పెట్టాను. ఇక్కడ తెలంగాణకి 13 out of 46 like national panchayat awards వచ్చినాయి కదా, అది అడ్డా 247లో కవర్ అవ్వలేదు యాక్చువల్గా. సో న్యూస్ పేపర్ ఆర్టికల్లో కవర్ అయ్యింది. యాక్చువల్గా మీరు వేరే న్యూస్ పేపర్ ఏమైనా రిఫర్ చేస్తుంటే you can follow that. లేదు అంటే ఇది ట్రై చేయండి, బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింగరేణి కాలేజెస్ క్వశ్చన్, వాళ్ళ పర్ఫార్మెన్స్ది ప్రీవియస్ ఇయర్ది కంపేర్ చేయమని. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి స్టేట్ ట్రాన్స్పోర్ట్ వెహికల్ డిపార్ట్మెంట్, ఆ క్వశ్చన్ కూడా ఇందులో కవర్ అయింది. సో అందుకే చెప్పాను స్టేట్ రిలేటెడ్కి న్యూస్ పేపర్ ఏదైనా ఫాలో అవ్వండి, చాలా యూజ్ అవుతుంది అనేసి. ఇలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ ఇది National Organ and Tissue Transplant Organisation question, ఇది కూడా వీళ్ళు కవర్ అయింది. అండ్ వీటిని నోట్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ ఆర్టికల్స్లో నుండి ఏది ఇంపార్టెంట్ అది మాత్రమే తీసుకుని నోట్స్ చేసుకోండి. మొత్తం అన్నీ చదవాల్సిన అవసరం లేదు, ఇంపార్టెంట్వి అండ్ సెలెక్టివ్గా చదవడానికి ట్రై చేయండి. అండ్ నేను చెప్పాను కదా 2 మాత్రమే ఇంపార్టెంట్ అని, ఆ 2 ఇవే అనమాట, అడ్డా 247 అండ్ తెలంగాణ టుడే. ఇవి చదివితే మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు మార్క్స్ Current Affairs రిలేటెడ్లో. థర్డ్ రిసోర్స్ వచ్చేసి PIB అనమాట. ఇది అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్. మీరు చూసే మంత్లీ మ్యాగజైన్స్లో ఆర్టికల్స్ లేకపోతే న్యూస్ పేపర్ల ఆర్టికల్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇందులో ఉంటాయి. ఇందులో నుండే వాళ్ళు ఏది ఇంపార్టెంట్ కంటెంట్ అవన్నీ తీసుకుని పెడతారనమాట అని నాకు అనిపించింది. ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది కదా, ఆడిట్ ఆన్లైన్ క్వశ్చన్, అది అడ్డా 247లో కవర్ అవ్వలేదు అండ్ తెలంగాణ టుడే న్యూస్ పేపర్లో కూడా కవర్ అవ్వలేదు. కాకపోతే ఒక్క క్వశ్చన్ కోసం PIB మొత్తం చదవడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. సో నేను మొత్తం స్కిప్ చేసేసాను. 1-2 క్వశ్చన్ కోసం ఒక 1700 పేజీలు చదవడం అయితే టైం వేస్ట్ పని అని నా ఒపీనియన్ అనమాట. సో నెక్స్ట్ రిసోర్స్ వచ్చేసి విజన్ IAS magazine. And ఇక్కడ నుండి వచ్చే రిసోర్సెస్ గ్రూప్ 1 మెయిన్స్ రాసే వాళ్ళకి ఇంపార్టెంట్. అండ్ ఇంతకుముందు చెప్పినవన్నీ ప్రిలిమ్స్ అంటే MCQ based exams ఉన్నాయి కదా, గ్రూప్ 2, 3, 4, గ్రూప్ 1 ప్రిలిమ్స్ లేకపోతే ఇంకే ఎగ్జామ్ అయినా TSP రిలేటెడ్లో MCQ based అయితే వాళ్ళకి ఇంపార్టెంట్ అండ్ అవి సరిపోతాయి. కానీ గ్రూప్ 1 మెయిన్స్ రాసే వాళ్ళకి అది అస్సలు సరిపోవు. సో ఏదైనా monthly magazine and 2 news papers లేకపోతే 1 న్యూస్ పేపర్ రిఫర్ చేయండి ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే. So the Hindu or Indian Express and లేకపోతే ఒక మంత్లీ మ్యాగజైన్, అది విజన్ అవ్వచ్చు, ఇన్సైట్స్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అది మీ ఇష్టం. మెయిన్స్ వాళ్ళకి అవి ఎందుకు సరిపోవన్నానంటే లైక్ ఆన్సర్ రైటింగ్లో ఆ ప్రిలిమ్స్ డేటా సరిపోదన్నమాట. లైక్ ఒక ఆన్సర్కి ఇంట్రో ఉండాలి, బాడీ ఉండాలి, ఫ్యాక్ట్స్ డేటా ఉండాలి, కంక్లూజన్ ఉండాలి, వే ఫార్వర్డ్ ఉండాలి, ఒక ఎగ్జాంపుల్ ఉండాలి. ఒక విమెన్ అన్ఎంప్లాయ్మెంట్ ఉందంటే దానికి కారణం ఏంటి, దానికి సొల్యూషన్స్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా ఎడిటోరియల్స్ కానీ ఇలాంటివి కవర్ చేస్తాయి. సో అక్కడ నుండి మనం నోట్స్ చేసుకుని ఆ ఆన్సర్స్లో యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఏదైనా 2 న్యూస్ పేపర్స్ లేకపోతే 1 న్యూస్ పేపర్ అండ్ ఆల్సో ఒక మంత్లీ మ్యాగజైన్ రిఫర్ చేయండి. అండ్ ఓన్లీ మెయిన్స్ రిలేటెడ్ మాత్రమే చదవండి. నేనైతే ఓన్లీ మెయిన్స్ రిలేటెడ్ టాపిక్సే నోట్స్ చేసుకుంటాను, మిగతావి ఏం చేసుకోను అనమాట, ఏవైతే మెయిన్స్ ఆన్సర్లో యూజ్ అవుతాయి అనిపిస్తుందో. అండ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మినిమం రిసోర్సెస్ మ్యాక్సిమం రివిజన్, అంతేగాని మ్యాక్సిమం రిసోర్సెస్ మినిమం రివిజన్ కాదు.
అండ్ న్యూస్ పేపర్స్ కానీ మంత్లీ మ్యాగజైన్ అయినా సరే నోట్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. షార్ట్ నోట్స్ ఏదైతే ఇంపార్టెంట్ ఉంటాయో, అంతేకాని మొత్తం న్యూస్ పేపర్ ఆర్టికల్స్ లేకపోతే మంత్లీ మ్యాగజైన్లో ఎలా ఉందో అలా రాయడానికి ట్రై చేయకండి. అండ్ ఖచ్చితంగా రివిజన్ చేయండి. రివిజన్ చేస్తేనే Current Affairs ఆర్టికల్స్ గుర్తుంటాయి, లేకపోతే గుర్తుండవు. సో ఈ వీడియో ఎండ్ అయిపోయింది. సో సీరియస్ ఆస్పిరెంట్స్ ఇక్కడ దాకా చూసుంటారు అనుకుంటున్నాను. అండ్ చాలామంది ఆల్రెడీ లెఫ్ట్ అయిపోయి ఉంటారు ఎక్కడో వీడియోలో. అండ్ నెక్స్ట్ ఏ వీడియో చేయాలి, లైక్ ఏ సబ్జెక్ట్ గురించి చేయాలి రిసోర్సెస్ కోసం అని కామెంట్ చేయండి. And thanks for watching. All the best అండి. బాయ్.